రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పోలాల అమావాస్య ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం. అమావాస్య తిథి ప్రారంభం ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం పగలు పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి అమావాస్య తిథి ప్రారంభమై ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం పగలు పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఈ తిథి ఉన్నది. పోలాల అమావాస్య రోజున ఆచరించే పోలాంబ వ్రతాన్ని నిర్వహించుకోవాల్సిన తేదీ ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున. ఈ రోజున నక్షత్రం మఘ రాత్రి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నది. సంతానం కోరుతూ పోలాంబ వ్రతాన్ని ఆచరించటానికి శుభ సమయం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి పగలు పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు పోలంబ వ్రతాన్ని ప్రారంభించి ఆచరించాలి.